మీకు ఒకటి చూపిస్తాయి చూడుర్రి. ఇది చూడుర్రి, without assessment which joker announced the figure. ఇవాళనేమో మేమేం డబ్బులకు సంబంధించిన స్టేట్మెంట్ వేయలేదు అన్నాడు. మరి మొన్న లక్ష యాభై వేల కోట్ల రూపాయలని ఎట్టన్నాడని సింపుల్ వర్డ్ తోటి సింపుల్ వర్డ్ తోటి క్రిషాంక్ అద్భుతంగా మాట్లాడుతుంటే ఆ ఇష్యూని డైవర్ట్ చేయడానికి, ఈ బుల్డోజర్ల ఇష్యూని డైవర్ట్ చేయడానికి మూసీ ప్రజలపై మరో పిడుగు స్పష్ట స్పష్టత ఇచ్చిన సీఎం revanth reddy. ఎఫ్ఆర్ఎల్ నుంచి ఇరువైపులా ముప్పై మీటర్ల వరకు బఫర్ జోన్. ఎఫ్ఆర్ఎల్ నుంచి మనం స్టార్టింగ్ నుంచి చెప్పినాం బఫర్ జోన్ కూడా వాళ్ళు ఇడిచిపెట్టారు అని. ఎఫ్ఆర్ఎల్ నుంచి బఫర్ జోన్ వరకు ముప్పై మీటర్ల వరకు ఇడిచిపెట్టే ముచ్చట లేదని revanth reddy చెప్పినాక రంగనాథ్ గారు అఫీషియల్ గానే నిన్న అధికారికంగా గజెట్ అయిపోయింది కదా, అఫీషియల్ గానే ఆడబిడ్డలున్నా ముసలోళ్ళున్నా పిల్లలున్నా లాగి గుంజి కూలగొట్టే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ ఎందుకు చేస్తుర్రు అంటే ఒకటే ఒక్క రీజన్, ఒకే ఒక్క రీజన్, ఢిల్లీకి కప్పం కట్టాలి. అంతకుమించి ఏముంటది? హైదరాబాద్ నాగం చేసి హైదరాబాద్ బిడ్డల జీవితాల్లో మన్ను పోసి నువ్వు తీసుకుపోయే పైసలు ఎటుపోతాయి? పైసల కోసమే కదా ఇంత లొల్లి పెట్టేది, ఇన్ని అబద్ధాలు ఆడేది, ఇన్ని డైవర్షన్ గేమ్స్ ఆడేది. ఒక్కసారి ఆలోచన చేయాలి. హైదరాబాద్ ఇలా ఆగమైతుంది అన్నమో రామచంద్ర అని హైదరాబాదు దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలల్లో తెలంగాణ తెలంగాణకి బతకనీకి వస్తారు, విదేశాల నుంచి కూడా బతకనీకి వస్తారు, బతుకుతారు. హైదరాబాద్ అంటే అన్నం పెడుతుంది, ఎంతమంది వచ్చినా సరే అన్నం పెడుతుంది, పనిస్తుంది, అన్నం పెడుతుంది, గౌరవాన్ని ఇస్తుంది. కానీ revanth reddy వచ్చినాక హైదరాబాద్ అన్నం పెట్టే పరిస్థితి లేదు. హైదరాబాదే అన్నమో రామచంద్ర అని ఇల్లులు ఊలగొడుతుంటే కళ్ళ ముందు కట్టుకున్న రక్త మాంసాల్ని కరిగించి కట్టుకున్న ఆ సమిధాల్ని, వాళ్ళ ఇంటిని, వాళ్ళ గూడును చెదరగొడుతుంటే వాళ్ళ ఆర్తనాదాలు కూడా పెట్టకుండా నిజాం నిరంకుశత్వానికి మించి మీ ఇల్లు ఊలగొడుతుంటే కూడా మీరు రేవంత్ అన్నా జై, రేవంత్ అన్నా జై, లేవంత్ అన్నా జై అని అంటే అన అనమన్నట్టుగా మా పొన్నం ప్రభాకరు, మా దుద్దిల్ల శ్రీధర్ బాబు, డైవర్షన్ గేమ్ ఆడడానికి మా కొండ సురేఖ ముగ్గురు కూడా జాతికి ద్రోహం చేయడానికి వస్తారు. అంటే వాని ఇల్లు ఊలగొడితే కూడా వాడు మాట్లాడదు. ఇది తెలంగాణలో ప్రజాస్వామ్యం. రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకుంటూ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే పట్ట పగలి పగటేశగాళ్ళ ముచ్చట. ఇంతకన్నా ఏమన్నా ఉంటుందా? ఇంతకన్నా ఏమన్నా ఉంటుందా? ఇలా కాంగ్రెస్ వాళ్ళు బట్టలు చింపుకోవచ్చు, కానీ జాతికి ద్రోహం చేస్తారు. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఉండేది తెలంగాణలో అనే పరిస్థితి వస్తుంది. ఒకసారి ఆలోచన చేయండి. అసలు వాస్తవంగా గుడిసె లేచింది, ఇల్లు కట్టింది ఇంకెవరో కాదు మా గుడిసెల వెంకటస్వామి. వారి గుడిసెల వెంకన్న నిజంగా బడుగుల బాంధవుల కాకానే, దానిలో అనుమానం అక్కర్లేదు. కానీ ఇగో వీళ్ళు మాత్రం మీ రక్తం పంచుకొని పుట్టిన వారసులే మాత్రమే, రాజకీయ వారసులు కాదు. ఎందుకంటే revanth reddy కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదు, కాంగ్రెస్ జెండా మోసినోడు కాదు, కాంగ్రెస్ ను వ్యతిరేకించినోడు, సోనియా గాంధీని, నా తల్లి లాంటి సోనియా గాంధీని విమర్శించినోడు ఇలా కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ లో దూరిన గాడ్సే అని చెప్పారు. గాయననే వీళ్ళు కూడా ఇద్దరు కూడా రక్తాన్ని పంచుకొని పుట్టిన వాళ్ళే తప్ప రాజకీయ ఉద్యమ వారసులు కారు. ఒకవేళ ఉద్యమ రాజకీయ వారసులే అయ్యుంటే సిగ్గు లేకుండా వాళ్ళతోటి, revanth reddy తోటి కూర్చొని నవ్వుతూ ఫోటోలు దిగే పరిస్థితి అయితే ముమ్మాటికి ఉండదు, ముమ్మాటికి ఉండదు, ముమ్మాటికి ఉండదు. గుర్తుపెట్టుకోండి. కాకా వారసత్వాన్ని, కాకా వేసిన గుడిసెల్ని కూలుస్తున్న revanth reddy తోటి కులుకుతూ కుసి కుసిగా నవ్వుతున్న కాకా వారి కుటుంబాన్ని చూసి తెలంగాణ సమాజం నవ్వుకునే స్థితికి వచ్చింది తప్ప ఇంకా ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. తెలంగాణ మొత్తం ఆగమైంది, రైతులు చచ్చిపోతుర్రు, ఆ ధర్నాలు జరుగుతున్నాయి, ప్రజాస్వామ్యం కూని అయింది, హైదరాబాద్ ఆగమైంది. తెలంగాణకి ఆయువు పట్టే ఆర్థికంగా నిలబెట్టే హైదరాబాద్ను ఆగం చేసి ఇలా డ్రామాలు ఆడుతుర్రు. మా ఇంటి పేరు మున్నూరు కాపు, నా కులం మున్నూరు కాపు. వాస్తవంగా మున్నీటి కాపు అంటారు. మేము కాపులం మున్నీటి కాపులం అని గర్వంగా పాడుకుంటున్నాం. నా కులమే కాదు, యావత్ ప్రపంచం కూడా నీటి పక్కనే ఏ నాగరికత అయినా పురుడు పోసుకుంది, ఏ నాగరికత అయినా పురుడు పోసుకుంది నీటి పక్కనే. మున్నీటి కాపు అంటే ముందుగా నీళ్ళని గ్రహించి పోయి ఆడ కాపు చేసినోడు కదా. అట్లాగే ఈ ప్రపంచం మొత్తం చరిత్ర కూడా నీటి పరివాహక ప్రాంతంలోనే పురుడు పోసుకుంది. అట్లాంటి ప్రాంతాన్ని అబద్ధాలతోటి, తప్పుడు కథనాలతోటి నిన్న మొన్న వచ్చినట్టుగా కేసీఆర్ల పేర్ల మీద డ్రామాలు ఆడుతూ దొంగ మాటలు చెప్తూ ఇలా ఇలా తెలంగాణకు తీరని ద్రోహం చేస్తుండు. ఇలా బఫర్ జోన్ పేరుతోటి revanth reddy చేస్తున్నటువంటి కుట్రలకు తెలంగాణ సమాజం ఖచ్చితంగా నిలదీస్తుంది. ఒక్కసారి చూడండి, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ మన తెలంగాణ తొగుట. ఇది నేను ఎడిటింగ్ చేసింది కాదు, సెప్టెంబర్ ఇరవై ఆరు పేపరు. గీదాని మీదనే ఈ కొండా సురేఖ ఈ ఫోటో మీదనే ఆనాడు నవ్వుతూ బాగానే దిగింది, కానీ ఇంటి పోయినాక రాత్రి అంతా ఏడ్చిందట. ఎందుకంటే డైవర్షన్ గేమ్ కదా, డైవర్షన్ గేమ్ లా మా రఘునందన్ కూడా పోయి కేసులు వేసిండు. కోట్ల కేసులు వేస్తే కోట్లు ఏమన్నాయో ఒకసారి మీరే చూడండి, మీకు అర్థమవుతుంది. దీనిలో ఏం అసభ్యంగా ఉందో చెప్పాలని చెప్పేసి ఆయన ఎట్టి పరిస్థితులు అరెస్ట్ చేయొద్దని చెప్పేసి కోర్టులు తీర్పిస్తుంటే, ఇంకొంతమంది మా పొన్నం ప్రభాకర్ అన్నకి ఏం పని పాట లేదు, మంత్రివర్గ అనుభవం లేదు కదా, ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు. కొండా సురేఖ తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకున్నాక సినిమా వాళ్ళు ఎందుకు ఇంత అతిగా స్పందిస్తున్నారు? నీ ఇంట్లో అంటే కదా తెలిసేది. నువ్వు అబద్ధం వాళ్ళ అబద్ధాలు ఆడి కేటీఆర్ని అవమానిస్తూ వాళ్ళని కించపరుస్తూ ఆ కించపరచడం వల్లనే గెలిచినవు కదా, నీకెట్లా వాళ్ళ బాధ అర్థమవుతుంది? పైగా చీర గురించి నువ్వు మాట్లాడిన వీడియో కూడా ఉంది. నువ్వు కూడా ఏమంటున్నావు? సినిమా వాళ్ళ ఎపిసోడ్ ప్రభుత్వం సంయమనం పాటిస్తుంది. ఏం చెప్తావు? ఏం చెప్తావు? నీతో ఏమవుతుంది? నీ ప్రభుత్వంతో ఏమవుతుంది? సినిమా వాళ్ళని బెదిరిస్తుర్రా? వాడు తీన్మార్ మల్లిగాడు కూడా బెదిరిస్తుండు. వాస్తవంగా రకుల్ని సమంతని లాగింది, బ్లేమ్ చేసింది తీన్మార్ మల్లిగాడు. ఒక ఎమ్మెల్సీ అయ్యి ఒక ఎమ్మెల్సీగా ఉండి నాగార్జున కుటుంబాన్ని బెదిరిస్తున్నట్టు మీరు కూడా ఒక మంత్రిగా ఉండి బెదిరిస్తున్నారు. ఏమని బెదిరిస్తున్నారు? సినిమా వాళ్ళ ఎపిసోడ్ ప్రభుత్వం సమయం పాటిస్తుంది, బీసీ మహిళా మంత్రి ఒంటరి అనుకోకండి. ఒంటరి అంటే కొండమురళి ఏమైనా అయిందా? ఏమైనా చేయాలనుకుంటారా ఏంది? ఆ వీడియోలు అన్నట్టుగా ఆడియోలు అన్నట్టుగా కొండా మురళన్న బాగున్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు, ఆయన బాగుంటాడు మా అన్న, ఆయన ఉండగా ఆమె ఒంటరి ఎట్లయితుంది? ఎట్లా ఒంటరి అవుతుంది? పైగా ఏమంటుంది, కాంగ్రెస్ పార్టీ అంటేనే కులం కార్డు, బీసీ అట. వేరే మహిళను తిట్టినప్పుడు కులం వస్తుందా నీకు? దొంగకు కులం ఉంటుందా? హంతకుడికి మతం ఉంటుందా? నీకేమన్నా సోయి ఉన్నదా? ఒక దొంగతనం చేసిన వాడిని మా కులపోడని ఎవడు చెప్పుకోడు. ఒక రేప్ చేసిన వాడిని మా కులపోడని ఎవడు చెప్పుకోడు, ఎందుకంటే కులానికి అవమానం అని. కొండా సురేఖ ఒక మహిళని, ఒక కుటుంబాన్ని ఒక మంత్రిగా ఉండి అనరాని మాటలు అబద్ధాలు చెప్పి తీరని ద్రోహం చేసింది. ఆమెకి ఇప్పుడు బీసీ కార్డు ఎందుకు అద్దుతురు? ఏకంగా ఆమె మహిళ అని కేటీఆర్ మీద ఏదో కామెంట్ చేసింది, పద్మశాలి అని చెప్పేసి. కేకే మహేందర్ అనేటోడు ఏకంగా పద్మశాలీలు కాండోమ్లు అమ్ముకోవాలి అన్ననాడు నువ్వు ఏడున్నావు?